జగిత్యాల SKNR ప్రభుత్వ కళాశాలలో ఉత్తమ ఫలితాలు సాధించిన డిగ్రీ విద్యార్థులకు కాసుగంటి ట్రస్ట్ నగదు పురస్కారాలు అందజేత. పాల్గొన్న జిల్లా సీనియర్ civil judge కె ప్రసాద్, అదనపు కలెక్టర్ శ్రీమతి పిఎస్ లత. జగిత్యాల శ్రీ కాసుగంటి నారాయణరావు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉత్తమ ఫలితాలు సాధించిన డిగ్రీ ఫైనల్ ఇయర్ విద్యార్థులు, వివిధ విభాగాల విద్యార్థులకు kasuganti family trust ప్రతి ఏటా నగదు పురస్కారాలను అందజేస్తుంది. ఈ సందర్భంలో కళాశాల ఆవరణలో ఒక కార్యక్రమాన్ని నిర్వహించి ఐదుగురు విద్యార్థులకు ఒక్కో విద్యార్థికి 40,000 రూపాయల చొప్పున నగదు పురస్కారాన్ని శనివారం జిల్లా civil judge కె ప్రసాద్, జిల్లా అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత చేతుల మీదుగా అందజేశారు. kasuganti family trust నిర్వాహక సభ్యులు, రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యుడు, వకీలు kasuganti laxmankumar ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జిల్లా సీనియర్ civil judge కె ప్రసాద్, జిల్లా అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత, రెవెన్యూ డివిజనల్ అధికారి కె నరసింహమూర్తి, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఏ అశోక్, జిల్లా డిఎస్డిఓ డాక్టర్ రవికుమార్తో పాటు కళాశాల అధ్యాపక బృందం పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా సీనియర్ civil judge కె ప్రసాద్ మాట్లాడుతూ, విద్యార్థిని విద్యార్థులు చట్టాలపై అవగాహన కలిగి ఉండి సామాజిక బాధ్యత కలిగి ఉంటే స్వీయ నియంత్రణతో ఉన్నత శిఖరాలను అధిరోహించగలరని అన్నారు. అలాగే ఆత్మీయ అతిథిగా విచ్చేసిన అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత మాట్లాడుతూ, ప్రధానంగా విద్యార్థిని విద్యార్థులు సామాజిక మాధ్యమాలకు ఆకర్షితులు కాకుండా అనవసర విషయాల జోలికి వెళ్లకుండా చదువుపై దృష్టి నిలపాలన్నారు. రెవెన్యూ డివిజనల్ అధికారి కె నరసింహమూర్తి మాట్లాడుతూ, ఒక గొప్ప కళాశాలలో చదువుతున్న విద్యార్థులు కళాశాల పేరు నిలబెట్టాలని కోరారు. తర్వాత కాసుగంటి ట్రస్ట్ నిర్వాహక సభ్యులు, రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యులు, వకీలు kasuganti laxmankumar మాట్లాడుతూ, విద్యార్థులందరూ విలాసాలకు దూరంగా ఉండి విద్యతో పాటుగా ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలన్నారు. అలాగే పేద మధ్యతరగతి విద్యార్థులందరూ న్యూనతా భావానికి లోను కాకుండా ఉన్నత శిఖరాలు అధిరోహించాలన్నారు. అలాంటి వారందరికీ ఆర్థిక సహాయం అందించడానికి తాను కాసుగంటి ట్రస్ట్ తరఫున సిద్ధంగా ఉంటారని ప్రకటించారు. అనంతరం ఉత్తమ ఫలితాలు సాధించిన బిఏ విద్యార్థిని ఏ కృష్ణవేణి, బీకాం విద్యార్థి K Rohit, BSc life sciences విద్యార్థిని డి మానస, బీఎస్సీ ఫిజికల్ సైన్స్ విద్యార్థిని పి అనుషకు ఒక్కొక్కరికి 40,000 రూపాయలతో పాటు ప్రతిభా పురస్కారాలను అందజేశారు.
అందరికీ కూడా జగిత్యాల జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరపున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అంటే మెరిట్ అవార్డ్స్ ఇస్తున్నటువంటి కాసుగంటి ట్రస్ట్ సంబంధించినటువంటి మనకు kasuganti laxmankumar గారు వచ్చారు ఇక్కడ, వకీలు. వీరు రాష్ట్ర న్యాయవాదులచే ఎన్నుకోబడిన సీనియర్ సభ్యులు, బార్ కౌన్సిల్ సభ్యులు. సో దాదాపు 5 సార్లు కంటిన్యూస్గా ఎన్నుకోబడ్డారు. తర్వాత 2 సార్లు సెక్రటరీగా పనిచేశారు. సో వీరికి స్వాగతం, సుస్వాగతం. మరియు ఇంతకుముందు చెప్పినట్టు ఈ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి కళాశాల తరఫున ప్రిన్సిపాల్, స్టాఫ్ మరియు విద్యార్థిని విద్యార్థులు, పేరెంట్స్, తల్లిదండ్రులు అందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు సార్. సో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా శ్రీ kasuganti laxmankumar వకీల్ గారిని విన్నవిస్తున్నాను.
Presiding over today's meeting, Ashok Garu, Principal of SKNR College, Honorable Judge K. Prasad Garu, Srimati Lata Garu, Additional Collector, Sri K. Narasimha Murthy Garu, Karnakar Garu, Vice Principal, staff, my dear students, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈ కాలేజ్ కాసుగంటి నారాయణరావు గారి పేరు మీద వారి కుమారులైన ఐదుగురు ఈ భూమి సేకరించి వారి తండ్రి పేరు మీద పెట్టడం జరిగింది. మేము ఎన్నోసార్లు ఈ ఇన్స్టిట్యూట్కి వచ్చాము. అరే, ఇది మా పెద్దలు ఇచ్చిన స్థలం, మా తండ్రి గారు ఇచ్చిన స్థలం అని తిరిగిపోయాము. కానీ మాతో ఎవరు మాట్లాడేవారు కాదు, మేము ఎవరితో పరిచయం చేసుకోలేము. ఒకసారి రాధాకృష్ణ, అప్పుడు వైస్ ప్రిన్సిపల్ గారు, మా ఎంబడి పడి వస్తూ, సార్ మీరు kasuganti laxmankumar advocate కదండి అంటే అవును అని చెప్పిన. అప్పుడు మర్యాద చేసి వారు తీసుకెళ్ళి ప్రిన్సిపల్ రూమ్కి తీసుకెళ్ళారు. ఫస్ట్ టైం వచ్చాను, నేను మళ్ళీ వచ్చాను. అప్పుడు అశోక్ గారు ప్రిన్సిపల్ ఉండే అబౌట్ 6-7 ఇయర్స్ బ్యాక్. వారి కంపౌండ్ వాళ్ళు చూపించి, ఈ స్థలం కాపాడాలి సార్, ఇది మీరు ఇచ్చిన స్థలం, ఇట్లా ఎంక్రోచ్ అవుతుండ్రు, ఇల్లీగల్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసిండ్రు ప్రిన్సిపల్ పేరు మీద, ఆర్డీఓ గారు అప్పటి ఆర్డీఓ గారి పేరు మీద రోడ్లు ఉన్నట్టు చేశారు, ఇది మీరు కాపాడాలి సార్ అని వారు రిక్వెస్ట్ చేశారు. అప్పుడు నేను మా బ్రదర్స్ని అప్రోచ్ అయ్యి ఓ కాసుగంటి ట్రస్ట్ని పెట్టి ఇది టేకప్ చేయడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా ఇది మీరు కాపాడుకోవాలి. ఇప్పుడు రాజకీయ నాయకులు ఎందరో ఇన్వాల్వ్ అవుతారు. ఇది మీ కాలేజ్, మీరు వచ్చినప్పుడు కాలేజ్ చుట్టూ తిరగాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి, స్టాఫ్, ప్రిన్సిపల్, మీ ఇన్స్టిట్యూషన్ ఇది. Already 2 acres has been encroached by electricity department. ఇది కేవలం విద్య కోసమే ఇచ్చిన స్థలం. There is a condition, commissionerate is only authorized to do anything. Principal cannot sell the land, cannot give the land, RDO cannot say there is a road in this. No revenue can say there is a road in this. This land is gifted for a purpose, for the students, for the education purpose. కాబట్టి ఇది క్లియర్ చేస్తున్నా, మీరు కాపాడుకోవాలి.
ఎప్పుడు మేము బతికుండము, లైఫ్ లాంగ్. మీరు కూడా ఇది మీ కాలేజీ ఫీల్ కావాలి. మీరు ఈ ప్రోడక్ట్, ఈ కాలేజ్ ప్రోడక్ట్. మీరు పల్లెటూరు నుంచి వచ్చేట అనుకుంటున్నా. చాలా విషయాలు చెప్పారు, అవన్నీ పాటించాలి మీరు. That's very important. అప్పుడే మీరు ఆరోగ్యంగా ఉంటారు. వ్యవసాయం చేయాలి when your free time. నేను కూడా చేస్తా అగ్రికల్చర్ చేయాలి, అప్పుడు మీరు ఆరోగ్యంగా ఉంటారు. చెమట వడపాలి. ఇంకోటి, మీరు మాకేం లేదు, మేము బీదోళ్ళము, నాకు రెండే బట్టలు ఉన్నాయి అనుకోకూడదు. మీ మనసు గొప్పది ఉండాలి. మీరు చదవాలి, మీరు పెద్దోళ్ళు కావాలి. ఎవరితో కంపేర్ చేసుకోకూడదు. ఇప్పుడు ముఖ్యమైందంటే మీ దగ్గర మీకు ఎంకరేజ్ చేసింది మెరిట్ స్కాలర్షిప్. ఎందుకంటే మీరు మీ పిల్లలకు, మీ బంధువులకు, మీకు ఊళ్ళో అందరికి చెప్పి ఈ కాలేజీలో అడ్మిషన్స్ ఇప్పించాలని ఈ స్కాలర్షిప్ స్టార్ట్ చేసినాం. రాండి మా కాలేజ్కి. ఇప్పుడు ఆవునూరి కృష్ణవేణి, డాటర్ ఆఫ్ ముత్తయ్య, ధరంపురి వారికి బిఏల టాప్ ర్యాంక్ వచ్చింది. సారీ, వి రాజేశం గారు, ఆ స్టాఫ్ వాళ్ళే. I congratulate them to getting a very good result to Avunuri Krishnaveni and the staff of BA institute. BCom తీసుకుంటే కట్కం రోహిత్, సన్ ఆఫ్ కట్కం రవి, కోరుట్ల గారు, he has come first in BCom. అదేవిధంగా BSc life Dharmaji Manasa, daughter of Satish. అదేవిధంగా పంబాల అనూష రాజేశం, కరీంనగర్. ధర్మరాజ్ మనష, మేడారం గ్రామం, వీరు కరీంనగర్ చెందినవారు. మీరు on behalf of Kasuganti family ఈ నలుగురికి వి కంగ్రాచులేట్ you. మీరు చాలా చదువుల పెద్దవాళ్ళు కావాలని, ఇంకేమైనా అవసరం ఉంటే మీరు మాకు అప్రోచ్ కావాలని. పైసలు వృధా చేయొద్దు. మీరు నమ్మరు, I was in Nizam College, I was a college president. కానీ దగ్గరున్న చోటుకి ఓ ఆటోలు ఎందుకు పోవాలి, ముందు పోతే నడుచుకుంటే పోవచ్చు కదా అని పోయేవాళ్ళం. బస్సులో పోయేవాళ్ళం, ఆర్టీసీ బస్సులో. You must not waste the money. డబ్బులు ఉన్నాయి పాకెట్లో అని వేస్ట్ చేయకూడదు. అవసరం ఉన్న దానికే ఖర్చు పెట్టాలి. ఇష్టం వచ్చినట్టు చేయొద్దు. టిఫిన్ కూడా హోటల్లో చేయొద్దు, ఇంట్లోకి వెళ్ళి టిఫిన్ బాక్స్ తెచ్చుకోవాలి. సద్ది అంటారు వెనకటది. Your home food is good. ఏదో షోకు పోయి ఎంజాయ్మెంట్ అనేది వెనకట అనేది ఒక పండుగ రోజు చేసేవాళ్ళు. రోజు ఎంజాయ్మెంట్ ఉండదు, రోజు స్ట్రగుల్, కష్టపడాలి. ఎప్పుడో పండుగ వచ్చినప్పుడు పండుగలాగా ఫీల్ కావాలి. ఈ కాలంలో రోజు పండుగలాగానే ఉంది అందరికీ. చాలా హాలిడేస్ అయిపోయినాయి. అదే ముఖ్యంగా ఈరోజు పెద్ద సబ్జెక్ట్.
ఉదయం కళాశాలకు అటెండ్ అయ్యి మధ్యాహ్నం కోరుట్లలో ఒక బుక్ స్టాల్లో వర్క్ చేస్తూ చదువుకున్నాడు. డిగ్రీలో డిస్టింక్షన్ వచ్చింది. తర్వాత ప్రస్తుతం అబ్బాయి హైదరాబాద్లో ఎంబీఏ చేస్తున్నాడు.
A Krishnaveni BA topper. So తల్లిదండ్రులతో రావాల్సిందిగా కోరుతున్నాము. She got 8.29. వీరిని ప్రోత్సహించినటువంటి staff V Radhesham, K Srinivas, 9 out of 10 CGPA she got. So ఈ సందర్భంగా 40,000 క్యాష్ ప్రైజ్ అవార్డు చెక్ మరియు ప్రశంసా పత్రం ఇవ్వాల్సిందిగా గౌరవ అతిథులను కోరుతున్నాం. కాసుగంటి ట్రస్ట్ ద్వారా నలుగురికి 40,000 చొప్పున క్యాష్ అవార్డు ఇవ్వడం జరిగింది. మరియు ఫైన్ ఆర్ట్స్లో మంచి నైపుణ్యం కలిగినటువంటి విద్యార్థికి దాదాపు 4 సంవత్సరాల నుంచి 10,000 చొప్పున అవార్డు ఇస్తున్నారు క్యాష్ ప్రైజ్. సో ఈ సందర్భంగా స్టేట్ లెవెల్ పెయింటింగ్లో సెలెక్ట్ కాబడినటువంటి ఎం విజయ్ వేదిక కాసుగంటి నారాయణరావు గారి ఫోటో కూడా పెయింటింగ్ చేయడం జరిగింది. సో
ఈ కాసుగంటి ట్రస్ట్ వారు ఇచ్చే ఈ నగదు ప్రోత్సాహం వారి భవిష్యత్తుకు చాలా ఉపయోగపడుతుంది. ఒకసారి మనం అందరం హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. గట్టిగా చప్పట్లతో కాసుగంటి ట్రస్ట్ వారికి, వారు వారి కుటుంబ సభ్యులు వారందరూ మంచి సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఎందుకంటే సార్, ఒక లోభి వద్ద ధనం చేరితే తాను అనుభవించడు, తన వల్ల సమాజానికి ఉపయోగపడదు. కానీ మీలాంటి దాత వద్ద మీ దాతలు సుభిక్షంగా ఉంటే మీ యొక్క దాతృత్వం వల్ల ఈ సమాజంలో ఎన్నో వర్గాల ప్రజలు లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ సుఖశాంతులతో ఉండాలి, సుభిక్షంగా ఉండాలని మీకు మా హృదయం చేతులు జోడించి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Thank you sir.